హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఈ వీడియో కూడా హైదరాబాద్లో ఉన్నప్పుడు వీడియోనేనండి. ఇక పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి కూతురు తరపున వాళ్ళు పక్క రోజు పెళ్లి కొడుకు ఇంటికి వచ్చి సారె తెచ్చి అలా వడిబియ్యం పోసుకొని, అదే అమ్మాయికి అబ్బాయికి వడిబియ్యం పోసి అర్ధరాత్రి తీసుకువెళ్ళారని చెప్పాను కదా. సో ఆ పక్క రోజు అన్నమాట ఇది. ఆ పక్క రోజు మధ్యాహ్నం వచ్చామండి ఇక్కడికి, మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇక్కడికి మా మంజు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసాము. యాక్చువల్లీ పొద్దున్నే వద్దాం అనుకున్నాము. పొద్దున్నే వద్దాం అనుకున్న వాళ్ళము ఇదిగోండి 12, 12:30 అయిందనుకుంటా అక్కడి నుంచి వచ్చే లోపల, పెళ్లి కొడుకు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చే లోపల. ఎందుకంటే నిన్న సారి తెచ్చారు కదా వాళ్ళు, వీడియో పెట్టాను కదా, అప్పాలు లాంటివి, అదే మైదా పిండితో గోధుమ పిండితో తయారు చేసిన బిస్కెట్ లాంటివి తీసుకొచ్చారు కదండి. ఈరోజు మళ్ళీ అమ్మాయి ఇంటికి వెళ్ళాలన్నమాట. అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి ఇంటికి వెళ్ళాలి. అమ్మాయి ఇంటికి వెళ్ళేటప్పుడు సేమ్ అవే మళ్ళీ తీసుకువెళ్ళాలన్నమాట. వాళ్ళు ఎన్ని తెచ్చారో అంతకన్నా ఎక్కువ మళ్ళీ ఇక్కడి నుంచి చేసి తీసుకువెళ్ళాలంట వాటిని. ఇక అవి చేయడంలో బిజీ అయిపోయి, అంటే మా మంజు మా అక్క వాళ్ళంతా హెల్ప్ చేస్తున్నారన్నమాట వాటిని చేయడంలో. సో అందుకే అవి చేసేసి ఇక ఇంటికి వచ్చే లోపల లేట్ అయింది. ఇక ఇంటికి వచ్చేసి ఇదిగోండి మేము కూడా రెడీ అయిపోయామండి అక్కడికి వెళ్ళడానికి, అమ్మాయి ఇంటికి వెళ్ళడానికి. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదండి వెళ్ళడానికి, అస్సలకంటే అసలుకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వచ్చే లోపల మిడ్ నైట్ అయిపోతుందండి. ఏ 1 గంట 2 గంటలో కూడా అయిపోతుంది. మొదలే నాకు అసలు నిద్ర లేక నాకు ఏదోలా ఉందన్నమాట, అస్సలు వెళ్ళబుద్ధి కాలేదు. సరే వీళ్ళంతా ఇంక వెళ్ళకపోతే ఇంకెప్పుడు వెళ్తాం పిన్ని, మా బుజ్జి వాళ్ళంతా కలిసి వెళ్దాంరా, అమ్మాయి ఇల్లు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పి అనే లోపల ఇక బలవంతంగా రెడీ అయ్యానండి. ఇక రెడీ అయ్యి కూర్చున్నాం అన్నమాట. అంటే మేము వచ్చేసాం కదా, వచ్చేసినప్పటి నుంచి ఫోన్లు చేస్తున్నాము అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళకి, రెడీ అయ్యారా రెడీ అయ్యారని. రెడీ అవుతున్నాం వస్తున్నాం వస్తున్నాం అంటూనే 4 గంటలు అయిపోయిందండి. 2 గంటలకు పోవాలనుకున్న వాళ్ళు 4 అయిపోయింది. ఆ 4 అయ్యే లోపల మాకైతే అస్సలు ఇంట్రెస్ట్ పోయింది. అందరూ ఉండి ఇంకొద్దులే ఇంకో పోవద్దులే అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారన్నమాట. మా బుజ్జి మా అక్క వాళ్ళు కూడా అమ్మో ఇంకా రిటర్న్ వచ్చే లోపల ఏ 1 గంట ఏ 2 గంటలు అవుతుందిలే, ఇక మేము రాములే అని చెప్పేసాము వాళ్ళకి. అప్పుడు అమ్మయ్య అనుకున్నా, నా కోసమేనేమో వీళ్ళందరికీ విరక్తి వచ్చేసింది, ఇక పోవద్దు అనుకొని దేవుడు నా కోసమే ఆపించేశాడేమో అని చెప్పేసి నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే, ఒకవేళ అమ్మాయి ఇంటికి వెళ్ళినా ఒకవేళ త్వరగా వెళ్ళిపోతే 7 6 కల్లా, 6కి అనేది సమస్య లేదులే, కానీ 7 8 కల్లా ఒకవేళ తిరిగి రిటర్న్ అయిపోతే అప్పుడు వచ్చేసి మా గణేష్ వాళ్ళ ఇంటికి వెళదాము, నైట్కి అక్కడే ఉండేసి రేపు మళ్ళీ మేము వెళ్ళిపోతామండి, రేపు ఊరు వచ్చేస్తాం కాబట్టి మేము ఉండేది ఆ ఒక్క రోజు నైటే. సో రేపైతే రేపు నైట్కి ఊరు వచ్చేస్తాం అన్నమాట. ఆ రోజు నైట్ మా గణేష్ వాళ్ళ ఇంట్లో ఉందాము అని మా ప్లాన్ అన్నమాట. గణేష్ వాళ్ళంటే మా అక్క వాళ్ళ తమ్ముడండి, అక్కడే ఉంటారన్నమాట వాళ్ళు కూడా. ఇప్పుడు మేము ఉన్నాం కదా అక్కడే ఉంటారన్నమాట.
ఇంతకుముందు ఆ అబ్బాయికి హెల్త్ బాగోలేక వాళ్ళ అత్తగారింటికి వెళ్ళున్నారన్నమాట. మేము వెళ్ళినప్పటి నుంచి అక్కడ లేడు, పెళ్ళికి వచ్చాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి కూడా మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయారన్నమాట. ఇక అక్కడి నుంచి రాత్రి అబ్బాయి ఇంటికి వచ్చాడు. డిన్నర్ చేసుకొని అప్పటికప్పటికి ఇక్కడికి వచ్చేసారు వాళ్ళు నైటే. అప్పుడు చెప్పారన్నమాట, రేపు ఉదయాన్నే వచ్చేసేయండి ఇంటికి అని చెప్పారు. ఇక మేము అక్కడి నుంచి వచ్చే లోపల లేట్ అయింది కాబట్టి ఎలాగో పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళేసి నైట్కి వెళ్దాం అనుకున్నాము వాళ్ళ ఇంటికి. ఇక ఇప్పుడు ఎలాగో క్యాన్సిల్ అయిపోయింది కదా, సో ఇక ఇక్కడ అయితే అందరం మా గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. ఎలాగో పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళేది క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఇక ఇక్కడ అందరం కలిసి మా గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక అక్కడ మా మాధవి దగ్గర ఇచ్చి తమ్నేలకి 2 ఫోటోలు తీ మాధవి అని చెప్పేసి అక్కడ మా మాధవిని సతాయించాను అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి 2 ఫోటోలు తీయమ్మానని ఎట్టకేళ్ళకి ఒక 2-3 ఫోటోలు తీయించుకున్నాను. వాటిల్లో ఏది మంచిగా వస్తే అది పెట్టుకుంటాను అని చెప్పేసి ఇక అక్కడైతే ఫోటోలు దిగేసి ఇక ఇక్కడ ఇదిగోండి బయలుదేరేసామండి మా గణేష్ వాళ్ళ ఇంటికి. ఇక ఇక్కడ ఆటోలో అవన్నీ ఏమి ఎక్కిపోబడలేదండి, ఇక్కడేనన్నమాట మా గణేష్ వాళ్ళు కూడా ఉండేది అదే ఏరియాలోనే. ఇదిగోండి కొంచెం ముందుకు వెళ్ళి ఆపోజిట్ తిరిగితే అక్కడేనన్నమాట, అటు సైడే మా గణేష్ వాళ్ళ ఇల్లు. ఇక ఇక్కడ షార్ట్ కట్లో దిగేసామన్నమాట. ఇటు సైడ్ నుంచి కూడా ఇంకొక దారి ఉంటుంది, సో ఆ దారిలో దిగేసి అయితే వెళ్తున్నాము. అప్పటికి ఇప్పటికి ఇక్కడికి చాలా చేంజ్ అయిపోయిందండి. ఇదేదో హాస్టల్ ఉన్నట్టుంది, హాస్టల్లో ఏమో కానీ చెప్పలేమండి.
కానీ
ఎందుకంటే అక్కడ ఫ్యామిలీలు వచ్చేసి ఉంటారన్నమాట. హిందీ వాళ్ళు అంటే నార్త్ సైడ్ నుంచి వచ్చేస్తారన్నమాట పనుల కోసమని. ఎందుకంటే అక్కడ రకరకాల కంపెనీస్ చాలా ఉంటాయండి. సో నార్త్ వాళ్ళంతా వచ్చేసి ఇటు సైడు వర్క్ మీద వచ్చేస్తారన్నమాట. వాళ్ళకి చిన్న చిన్న రూములు ఉన్నా చాలు, అలా రూములలో రెంట్లకి ఇచ్చేస్తారన్నమాట. అలా ఎక్కువ అండి ఇటు సైడ్ అయితే ఎక్కువ రెంట్లకు వచ్చున్నారు నార్త్ సైడ్ వాళ్ళంతా. అందులోనూ హైదరాబాద్ లాంటి మహానగరంలో నలుమూలల నుంచి వచ్చేసి ఉంటారు కదా, ఇక చెప్పనవసరం లేదు. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా మా గణేష్ వాళ్ళ ఇల్లు అన్నాం కదా, మా గణేష్ వాళ్ళ ఇల్లు కూడా 3 ఫ్లోర్లు ఇల్లు అన్నమాట. కింద పైన రెంట్కి ఇచ్చేసి మధ్యలో మా గణేష్ వాళ్ళు ఉన్నారండి.
ఇటువైపు వెళ్ళాలి.
వెదర్ అయితే కూల్గా ప్రశాంతంగా భలే ఉందండి. ఇక ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. నేను ఇల్లు అదంతా వీడియో ఏం తీయలేదండి.
అయిగో కొంగలు, అయిగో పక్షులు. ఒక్కసారి కానీ ఎవరైనా అవి ఎగిరితే మనం అనుకున్నప్పుడు ఎగరవమ్మాయే.
ఏదైనా రాయేస్తే అదిగోండి అన్ని పక్షులు వచ్చి. అవును, ఒక్కసారిగా ఎగిరే అనుకో భలే ఉంటుంది.
ఇక టీ అయితే తాగేసి కొద్దిసేపు మాట్లాడుకొని ఇక మళ్ళీ బజారుకు బయలుదేరామండి. బజారు కంటే ఆ రోజు ఫ్రైడే రోడ్లేకన్నమాట. ఫ్రైడే ఆ ఏరియాలో సంత జరుగుతుంది. సరే చూద్దాము, అటా వెళ్ళి తిరుక్కొని వద్దాము అని చెప్పేసి బయలుదేరామండి. ఇక్కడ టైము 6, 6:30 అలా అవుతుంది. సమ్మర్ కదా, అందుకే కొంచెం లైట్ ఫెయిల్ అవ్వలేదు, ఇంకా వెలుతురుగానే ఉంది.
కాదు, మీ ఆయన
ఆ రోజు మా జాన్సన్ మా విమల పెళ్లి రోజు అండి, మొదటి వెడ్డింగ్ యానివర్సరీ అన్నమాట అదే రోజు. మేమేమో మధ్యాహ్నం వచ్చాం కదా, ఎక్కడి నుంచి పెళ్లి కొడుకు ఇంటికాడి నుంచి మధ్యాహ్నం వచ్చామని చెప్పాం కదా. కానీ మా విమల మా జాన్సన్ మాత్రం మార్నింగే వచ్చేసారు. వాళ్ళు అక్కడి నుంచి మార్నింగే వచ్చేసి మా గణేష్ వాళ్ళ ఇంట్లో ఉండిపోయారు అన్నమాట. ఇక ఇక్కడ సంతలో అయితే అన్నీ ఉన్నాయన్నమాట, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. వెజ్జీస్ కానీ అలాగే కూరగాయలు, స్వీట్స్, పప్పులు, కుకింగ్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఇక చూసుకుంటూ వెళ్తున్నాము. వెజ్జీస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. వంకాయలు అయితే భలే లేతగాను చాలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. రకరకాల వంకాయలు, వైట్ వంకాయలు, అలాగే ఇవేమంటారు వైలెట్ వంకాయలు, నల్ల వంకాయలు, ఇవన్నీ ఉంటాయి కదా. సో అలా వంకాయలు చాలా చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వైలెట్ కలర్లో భలే ఉన్నాయి ఈ వంకాయలు అయితే. అలాగే క్యాప్సికమ్ కూడా చూడండి భలే ఫ్రెష్గా ఉన్నాయిలే, బాగా లావుగాను ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇక సంత అంటే అంతే కదా, అన్నీ ఉంటాయి కదా. మా అక్క అయితే వెళ్ళినప్పటి నుంచి మా మంజుని అడుగుతూ ఉంది, బొమ్మిడి చేపల కూర చేయవే, బొమ్మిడి చేపల కూర చేయవే అంటూ ఉంది. ఆ షాపులో ఏమో అంటే ఇంటి దగ్గర ఉన్న షాపులో బొమ్మిడి చేపలు లేవన్నమాట. ఇక మా మంజు అన్నది, రేపు ఫ్రైడే రోజు సంత పెడతారు లేక సంతలో ఉంటాయి బొమ్మిడి చేపలు, తీసుకొచ్చి కర్రీ చేస్తాలే అని చెప్తుందన్నమాట. చెప్తూ ఉండేది. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, భలే ఫ్రెష్గాను ఉన్నాయి, పైగా కొంచెం తక్కువ కూడా ఉంటాయన్నమాట. అందుకే అందరూ ఆ వీక్ కావాల్సిన వెజ్జీస్ అన్నీ అదే రోజు తెచ్చుకునేటట్టున్నారు అందరూ, కూరగాయలన్నీ మళ్ళీ ఫ్రైడే వరకు.
ఇదిగో.
ఇక ఇక్కడ మా బుజ్జి అయితే ఇదిగోండి ఈ బాండ్లీని చూసి వదలలేదన్నమాట. ఈ భలే ఉంది, క్యూట్గా ఉంది అని చెప్పేసి, ఇది ఐరన్ అన్నమాట, కొంచెం ఇనప బాండ్లీ లాగా, ఇనప బాండ్లీ. సో ఆ పిల్ల వదలకుండా ఇది భలే ఉంది పిన్ని నేను తీసుకుంటానని చెప్పి అది పనిగా అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నదండి.
మంజు, ఇది ఏంటిది ఆకు?
ఇది కోయిగూర. తోటకూరనా?
తోటకూర.
కోయిగూర అంటే ఏది మరి? అయిపోయింది. చిన్న చిన్న ఆకుది కోయిగూర.
తోటకూర.
అదేం కూర?
ఇది తోటకూరనే,
ఇది సన్న తోటకూర, ఇది పెద్ద తోటకూర. లీఫీ వెజిటేబుల్స్ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని ఆకుకూరలు ఉంటాయి, ఇంకొన్ని ఏరియాల్లో ఇంకొన్ని ఆకుకూరలు మాత్రమే ఉంటాయన్నమాట. తెలీదు ఆ ఏరియాకి ఈ ఏరియాకి కొన్ని ఆకుకూరలు డిఫరెన్స్ తెలియదు అన్నమాట. సో అలా అక్కడ ఉన్న ఆకుకూరలో ఏం ఆకు అంటే అది వాళ్ళేమో తోటకూర అంటున్నారు, కానీ మా ఏరియాలో తోటకూర అలా ఉండదు, వేరేలా ఉంటుందన్నమాట. ఆమె చిన్నదాన్ని చిన్న తోటకూర, పెద్దగా ఉండేదాన్ని పెద్ద తోటకూర అంటుంది. కానీ తోటకూర అనేది మా ఏరియాలో కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఆహా అమ్మా, ఇగో అక్క ఫేవరెట్ బొమ్మిడి, బొమ్మిడి చేపలు.
ఎంతంట?
ఏంది
చటాకు ఎంత? బొమ్మిడి చేపలు ఎంతట?
అయ్యా బొమ్మిడి చేపలే, రెండు చేపలు, బొమ్మిడి చేపలు అంట, రెండు చటాకులు.
ఎన్ని చటాకులు? రెండు చటాకులు. ఎంత రెండు చటాకులు?
అక్కడ వాటి రేట్ అడుగుతుంటే ఏదో చెప్తున్నారండి, 2 చటాకులు ఇంతానని.
నువ్వు కొంచెం
మరి చటాకులు అంటే పావు కేజీనో అర్ధ కేజీనో కానీ, సో అలా అయితే 2 చటాకులు ఇంత అని అంటున్నారు. ఇక్కడ చూస్తున్నారా, కత్తిపీటలు, కత్తెలు, చాకులు అన్నీ ఎవ్రీథింగ్ అండి.
ఇదిగోండి మళ్ళీ అసలు ఫ్లవర్స్ ఇక్కడ చాలా తక్కువ ఈ రోజు పెట్టినట్టున్నారు ఇక్కడ. మామూలుగా
26 బుజ్జి మేలు చూడా
ఇదిగోండి ఫ్లవర్స్, నేరేడు పండ్లు, ఆకుకూరలు కొన్ని మాకు ఇది ఆకుకూర అన్నమాట.
మన ఊర్లో.
కొన్ని తెలియదు కానీ వీళ్ళేమో దీన్ని తోటకూర అంటున్నారు. మాధవి, తోటకూర, ఇది తోటకూర అంటున్నారు వీళ్ళు.
కానీ ఇది ఈ తోటకూర మన తోటకూర వేరు, వీళ్ళు వేరే తోటకూర అంటున్నారు దీన్ని.
గోంగూర ఉన్నట్టుంది, నేరేడు పండ్లు అవి ఫ్రెష్ కూరగాయలు అయితే ప్యాంట్లు ఉంటాయి కదా షార్ట్.
ఇక ఇక్కడ ఒక పక్క ఏమో మా విమల ఏమో హ్యాండ్ బ్యాగ్లు అవన్నీ బేరం చేస్తుందన్నమాట. ఇక ఇక్కడ ఇవన్నీ పప్పులండి, రకరకాల పప్పులు ఉన్నాయన్నమాట. ఇదిగో ఇలా ప్యాక్ చేసేస్తున్నారు కదా, ఒక ప్యాకెట్ వచ్చి 20 రూపీసు.
అన్ని 20 20. ఇదిగోండి పప్పు, మసూర్ దాల్, మసూర్ దాల్ ఇది ఎర్రపప్పు. అవే ఇవన్నీ పప్పు దినుసులు అండి. ప్యాకెట్ 20యా?
అదే అట్టుంటాయి.
ఇదిగో మసాలా బఠానీలు. ఇదిగో మంజు, ఇదిగో ఒక నారింజ మిఠాయిలు ఇక్కడ చూస్తున్నానండి నేను. ట్రిప్కి వెళ్ళినప్పుడు రకరకాల షేపులు, రకరకాల కలర్స్లో ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయన్నమాట ఈ నారింజ మిఠాయిలు.
విమల కొన్నది ఇది, ఈ బ్యాగ్ కొన్నది విమల.
లగేజ్.
ఇవేమో రకరకాల ఊరగాయ పచ్చళ్ళు, పొడులు అన్నీ ఉన్నాయండి. ఇక ఇక్కడ మా వాళ్ళైతే ఏమేమో బేరాలు ఆడేస్తున్నారు. అంటే అన్నీ చూస్తున్నారు కదా, ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది అలా చూస్తూ ఉంటే. అలా అయితే మా బుజ్జి బాండ్లీ తీసుకున్నది, అలాగే ఇంకేదో కూడా తీసుకున్నదండి. మా విమల ఏమో బ్యాగులు అవన్నీ బేరాలు ఆడుతున్నారు అన్నమాట. సూట్ కేసులు కూడా బేరాలు ఆడేస్తున్నారు. అక్కడ ట్రాలీ సూట్ కేసులు ఉన్నాయన్నమాట, అవి కూడా బేరాలు ఆడుతున్నారు. నేనేమో ఆ వద్దులే బుజ్జి, ఆ ట్రాలీ సూట్ కేసులు అవి మంచిగా ఉండవు, క్వాలిటీ తక్కువ ఉంటాయి, పోతాయి అని చెప్తున్నాను.
ఏమైనా
ఇగో చీరలు
చూస్తున్నారా, చీరలు కూడా ఉన్నాయి కదూ. పాపం వాళ్ళేమో ఎవరైనా ఆడవాళ్ళు పోతే కొంటారేమో అని చూస్తారు, కానీ మేము మాత్రం ఊరికే చూసి వచ్చేస్తున్నాం కదా.
ఇదా? ఇది కాదు, ఇక ప్యాంట్లు అయ్యేలే అయ్యేలే నైట్ కావాలన్నా నైట్
నైట్ ప్యాంట్లు
అవి కాదుకో, ప్యాంట్ల మీద పడ్డాను. ఇదిగోండి అన్ని ట్రాలీ బ్యాగ్.
550.
ఆహా, ఎంత? How much?
అది 950 అంట.
అన్నీ తీసుకున్నాక చేపల
తీసుకో చెల్లి.
ఇక అటువైపు నుంచి మళ్ళీ ఇటు రివర్స్ వచ్చేసామన్నమాట. మేము వెళ్ళిన దారి వైపు వచ్చేసాము. వచ్చేసి మళ్ళీ ఇదిగోండి ఇటు పక్కకు తిరిగితే ఇక్కడ ఈ బజ్జీలు ఇవేమో మమ్మల్ని పిలుస్తున్నాయి, రా రా అని టెంప్టింగ్గా పిలుస్తున్నాయి అన్నమాట. ఇక మా బుజ్జి ఏమో ఇక్కడ మిరపకాయ బజ్జీలు అవి తీసుకుంటుంది.
వద్దులే.
పుల్లదే స్వీట్ది బుజ్జి.
వీడియో కాల్ బుజ్జికి పడ ఫోన్ లేదు. ఆ. ఆ.
అన్నా ఇది వేరేది.
ఇక్కడ చూసారా, ఇవి నిమ్మకాయలండి. ఒక్కొక్క ట్రే 20 రూపాయలు అన్నమాట. కొన్నిట్లో ఏమో 3 ఉన్నాయి, కొన్నిట్లో ఏమో 4 ఉన్నాయి, ఇంకొన్నిట్లో ఏమో 5 ఉన్నాయి అన్నమాట. అంటే సైజులు వారీగా చిన్న చిన్నవి, కొంచెం పెద్దవైతే 3 అలా. సో ఎంత ఎంత డిమాండే కదా.
అందులోనూ సమ్మర్ కాబట్టి చిన్న చిన్నవి కూడా పడేయరన్నమాట. అమృతం లాగా ఉంటుంది నిమ్మకాయలు దొరకని దగ్గర అయితే.
ఇంటికి వచ్చేసామండి. ఇదిగోండి ఆ రోజు మా జాన్సన్ మా విమల ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అన్నాను కదా. ఇదిగోండి మా గణేష్ అయితే కేక్ తెప్పించారు. ఇక కేక్ కట్ చేస్తున్నాము. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నారు.
వందల పనోడు పైసలు తీసుకొని తిరగాలి.
ఆ పిల్ల కూడా ఆ పక్కన.
ఇక కేక్ కట్ చేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదండి. మా బుజ్జి ఫోన్లో వీడియో తీసింది, నాకు పంపించింది. కానీ ఆ బిట్టు వేరే దానిలో ఉన్నాయన్నమాట. ఇక నేను ఎతకలేక వదిలేసాను. వేరే ఫోల్డర్లో ఉన్నాయి, అవి నేను ఎతకలేక వదిలేసాను. ఇక ఇక్కడ అలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చాము. మా బుజ్జి అయితే రే అందరి కాళ్ళ మీద పడరా, అందరి కాళ్ళ మీద వంగి వంగి దండం పెట్టించింది అన్నమాట. వాడు నేను వంగలేను అంటే, ఆహా ఏం వంగు, ఒక్కరోజే కదా వంగతావు, వంగు కాళ్ళ మీద పడు అని చెప్పి మరీ అందరి కాళ్ళ మీద పడి పడి దండం పెట్టించింది. అలా అతి కష్టం మీద వాడు వంగలేకపోయినా అందరి కాళ్ళ మీద పడ్డాడు అన్నమాట. పడి మరీ బ్లెస్సింగ్స్ ఇప్పించుకున్నాడు. ఇక ఇక్కడ నైట్ డిన్నర్కి మా గణేష్ matton biryani ఆర్డర్ పెట్టాడండి. ఆల్రెడీ ఇంట్లో మధ్యాహ్నము chicken curry చేసింది మా విమల, మా జాన్సన్ మధ్యాహ్నమే వచ్చేసారు కదా, అంటే వాళ్ళు ముందుగానే వచ్చేసారని చెప్పాను కదా మా గణేష్ వాళ్ళ ఇంటికి. ఇక మధ్యాహ్నం chicken curry చేసింది మా రాధ.
మా రాధా అంటే మా గణేష్ వైఫ్ అండి. ఇక ఇక్కడ నైట్కి ఏమో ఇలా మటన్ బిర్యానీ, చాలా మటన్ బిర్యానీ ఎక్కువగానే పెట్టేశాడండి. ఇదిగోండి గ్రేవీలు కూడా చాలా ఎక్కువ వచ్చాయి. దాంట్లో ఒక చికెన్ కర్రీ వచ్చిందండి, అది భలే ఉంది. చికెన్ కర్రీ అంటే ఎగ్స్, ఆ ఎగ్లోనే చిన్న చిన్న చికెన్ ముక్కలు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పీసులు చికెన్ ముక్కలు భలే ఉన్నాయండి. భలే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, ఫ్లేవర్ఫుల్గా భలే ఉన్నాయి. ఇక నేను ఎలాగో మటన్ బిర్యానీ తినను కాబట్టి ఆ ఎగ్ మాత్రం నేను 2 ఎగ్లు వేసుకున్నా.
అలాగే మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ ఉంది, పప్పు, దొండకాయ ఫ్రై, ఇంకా పచ్చళ్ళు
అవన్నీ ఉన్నాయండి. వైట్ రైస్ అవన్నీ ఉన్నాయి. ఇక నేనైతే వైట్ రైస్లో కొంచెం ఎగ్గు, పచ్చళ్ళు, ఆ దొండకాయ ఫ్రై అవన్నీ వేసుకొని అయితే టేస్ట్ చేసి మంచిగా తిన్నాము మాట్లాడుకుంటూ.
ఫ్రిడ్జ్లో ఓపెన్ చేసి మిగిలితే కొంచెం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను.
ఓపెన్ చేసి కమలా, నా ఫోన్ తీసుకో.
ఇక్కడ ఉంది, ఎవరిది ఇది? ఇక్కడ ఉండే టేబుల్ మీద ఉండేది నీదేనా? సర్లే అమ్మా.
ఆహా, ఇది తీసుకుంటుందని ఫోటో గుర్తుకి.
ఫోటోని బట్టి
నాకు ఫోన్ చేయండి ఒకసారి, నాకు ఫోన్ చేయండి.
రే బుజ్జి, బుజ్జి ఫోన్ ఉంది.
ఫ్రిడ్జ్ పైన చూడు.
ఉందిలే. ఉంది ఉంది. అట్ట కాదు బుజ్జి, కనబడాలి, ముక్కలు కనబడాలి, అప్పుడే బాగుంటుంది.
స్పూన్.
రాధా చిన్నది తీసుకునే. సర్లే. వామ్మో, అది కింద పడుతుంది.
అయిపోతాయమ్మా.
సర్లే.
ఏం సరిపో మిగిలిపోద్ది, ఇంత తింటామా?
అమ్మో,
సరిపోద్దా అంత?
ఎగ్స్ ఏదో ఉన్నాయి పైన పెట్టి ఉండాల్సిందే, అప్పుడు బాగున్నాం. ఎగ్ పైన పెట్టి తీసుకోవాలి మా. ఎగ్స్
ఆ ఎగ్ కర్రీ నువ్వు సపరేట్గా వేసుకుంది లేపిండి మళ్ళీ దాంట్లో అవి సపరేట్.
సరేలే.
ఇక్కడ ఆ ఎగ్ అవి బిర్యానీ మీద పెట్టి బుజ్జి ఫోటో కానీ వీడియో కానీ తీసుకో మంచిగా ఉంటుందంటే, వద్దులే పిన్ని సపరేట్గా ఉంచుకో మళ్ళీ నువ్వు తినవు కదా అన్నది. ఓ అవును కదా నేను తినను కదా అని అప్పుడు అన్నాను అన్నమాట.
ఎగ్ మంచూరియన్
సపరేట్గా ఒక ఇచ్చానా రాదా, బౌల్ ఇచ్చానా ఏదైనా?
దీంట్లో పడిపోతుంది,
ఓకే ఓకే,
పడుతుంది కదా.
పట్టిపోద్దులే, తీసుకోండి. అన్నీ అక్కడ తీసుకెళ్ళి.
ఇవండి, ఇదిగోండి అన్ని ప్లేట్లలో పోసి పెట్టేసాం కదా. ఇది బయట నుంచి తెప్పించింది ఇవన్నమాట. ఇది matton biryani, egg, chicken fry రెండు కలిపిన ఫ్రై అన్నమాట. కొంచెం చిన్న చిన్న పీసులు కూడా ఉన్నాయి. అలాగే రైతా, ఆనియన్స్, ఇదేమో గ్రేవీ లాగా షేర్వా లాగా, అలాగే ఆ ప్లేట్లు. ఇదిగో ఇక్కడైతే అందరం కూర్చొని డిన్నర్ చేసేస్తున్నాము. ముందు వీళ్ళిద్దరు కూర్చొని తినేస్తున్నారండి. అంటే అందరం కూర్చుందాం అనుకున్నాము బయట అయినా సరే, వీళ్ళేమో ఇక్కడే కూర్చుని పోయారు. సరే తినేసేనీలే, మనం కూడా అక్కడే కూర్చున్నాము అందరం అని. ఎందుకంటే ఇక అందరం కూర్చుంటే సోఫాలు అవన్నీ అడ్డం ఉన్నాయి కదా, సరిపోవని ఇక వాళ్ళు తిన్న తర్వాత మేము కూర్చున్నాము. బయట కూర్చుంటే బయట వరండా ఉందండి, అక్కడ అందరికి సరిపోద్ది. కానీ మేమే సరే అక్కడే లోపలే కూర్చుందాంలే అని ముందేమో బయట కూర్చుందాం అనుకున్నాము, తర్వాత మళ్ళీ లోపలే కూర్చుందాంలే వాళ్ళు తినేసారు కదా అని చెప్పేసి అక్కడే కూర్చున్నాము. ఇక ఇదిగోండి మధ్యాహ్నం ఉన్నాయి అని చెప్పాను కదా కర్రీలు, ఈ chicken curry ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ అక్కడ ఇంకొక ఐటెం కూడా ఎగ్ పొరుటు కూడా ఉందండి. ఆ ఎగ్ పొరుటు అలాగే బయట నుంచి తెచ్చిన ఎగ్ ఉన్నాయి కదా, అవైతే వేసుకొని మంచిగా తిన్నాను నేను కూడా. ఇక తిన్న తర్వాత ఇదిగోండి థమ్సప్లు తాగుతున్నాం అన్నమాట అరిగించుకోవడానికి. కొంతమంది తాగారు, కొంతమంది తాగలేదు. నేనైతే తాగాను, నాకు థమ్సప్ అంటే ఇష్టమే, పైగా అరుగుతుంది కూడా. సో థమ్సప్ తాగా. అలాగే స్వీట్ క్రేవింగ్ కూడా, అంటే ఆల్రెడీ థమ్సప్ తాగేసాను, స్వీట్ క్రేవింగ్ తగ్గిపోద్ది మామూలుగా కొంచెమే తాగి థమ్సప్. మళ్ళీ ఇక కేక్ కూడా తిన్నానండి, కేక్ కూడా తినాలనిపించింది, స్వీట్ క్రేవింగ్ ఎక్కువ ఉండే లోపల ఇక కేక్ కూడా తినేసామన్నమాట. ఇక తినేసి ఇక పడుకుండిపోయాము. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.